అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఇరవై నాలుగు తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఒక స్త్రీ గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే జూన్ ఇరవై నాలుగో తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఏమిటి, ఎందుకు కుంభరాశి వారు ఆశ్చర్యపోతారు అనేటువంటి పూర్తి అంశాలను, ఫుల్ డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభరాశికి అధిపతి శనిదేవుడు అని చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకు అంటే కుంభరాశికి అధిపతి శనిదేవుడు అయితే ఇక వారి జాతకం ఎప్పుడు కూడా కష్టాల పాలే, వారికి ఎప్పుడు కూడా సంతోషం అనేది ఉండదు, వారు జీవితంలోనే ఏది కూడా సాధించరు అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది అవాస్తవం మాత్రమే. ఎందుకు అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుడి యొక్క అనుగ్రహంతో అనుకున్నది అనుకున్నట్టుగా కూడా ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ వీరి యొక్క జాతక రీత్యా వీరికి గోచారం అనేది చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి ఎప్పుడు కూడా అంటే ఎప్పుడైనా సరే ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వీరి దగ్గరికి సమయానికైతే కూడా సహాయం చేసే స్తోమత ఉన్నా సరే లేకపోయినా సరే కానీ వారిని ఎదుటి వ్యక్తులను ఏదో ఒక రకంగానైతే ఆదుకోవాలని చెప్పేసి ఒక గొప్ప మనసునైతే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే వీరికి జాతక రీత్యా కూడా చూసుకున్నట్లయితే కనుక ప్రతికూలత పరిస్థితులు అయితే అనుకూలంగా పరిస్థితులు రెండు కూడా సమపాలల్లో ఉంటాయి. అందువలన మీరు జాతక రీత్యా ఏదైతే సరే అంటే సునాయాసంగా చేసేయగలుగుతారు. అంటే రెండు సమానంగా ఉన్నా సరే కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయంటే వీరికి శనిదేవుడి యొక్క అనుగ్రహంతో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి తీరుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
వీరికైతే ఈ రకంగా గోచార ఫలితం అయితే ఉంటుంది. ఏదైనా సరే అనుకుంటే అది ఎంత కష్టం ఉన్నా సరే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా కొంతమంది స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. అదే స్త్రీలైతే పురుషులతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఏ విషయంలోనైనా సరే ఎలా ఎప్పుడు మీరు అంటే అంటే మీరు మోసానికి కూడా మోసానికి గురయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి స్త్రీలు కావచ్చు, వీరు చాలా అమాయకులు. నిజానికి చూడడానికి కూడా కుంభరాశి వారు గంభీరంగా కనిపించినప్పటికీ కూడా వీరు చాలా అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా తప్పనిసరిగా ఉండాలి. లేదంటే కూడా చాలా సమస్యలను అయితే ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే మీకు వస్తూ ఉంటాయి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, డబ్బుల విషయంలో ఎవరికి కూడా మాటను ఇవ్వడం కానీ డబ్బులు ఇవ్వడం కానీ ఇలాంటివి అయితే చేయకూడదు. ఎందుకు అంటే డబ్బుని మీరు అమాయకులు అని చెప్పేసి మీకు దగ్గర డబ్బు తీసుకొని మిమ్మల్ని మోసం చేయాలి అని చెప్పేసి కూడా చూడవచ్చు కొంతమంది. కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా సరే యాక్టింగ్ చేస్తున్నారా, అది నిజమా, ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అని కూడా ఆలోచించరు. ఎవరైనా సరే డబ్బు సహాయం అడిగితే వెంటనే కూడా డబ్బుని ఇస్తూ ఉంటారు. కనుక డబ్బుని కనుక ఎవరికైనా ఇచ్చేటప్పుడు సూరిటీ సంతకాలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. సూరిటీ సంతకాలు తీసుకునడమే కాకుండా ఫుల్ పాకెట్ బందీతో ఉండాలి. అలాగే చాలా తెలివితేటలతో ముందుగా అయితే అన్ని రకాల సూరిటీ సంతకాలు తీసుకొని డబ్బుని అప్పుగా ఇవ్వాలి. ఇలా ఇస్తేనే తప్ప మీరు ఇంకా ఎవరిపైన కూడా జాలి పడినా, జాలి దయ అంటూ మీరు చూపించినా సరే మీకు డబ్బు నష్టం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితం అయితే మీకు అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటేనే ఫలితాలు అయితే కూడా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు జన్మించిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు పురుషులను ఎక్కువగా మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీరికి మంచి ఉద్యోగం ఉంది, మంచి అందం ఉంది, అలానే మంచి శాలరీ కూడా ఉంది అని చెప్పేసి స్త్రీలు కాస్త అంటే మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు, ఏది అనుకున్నా సరే సాధించే వ్యక్తులు. అందువల్ల వీరు ఖచ్చితంగా కూడా మంచి పొజిషన్లో ఉంటారు. అనుకున్నది సాధించి అతి తక్కువ సమయంలోనే మంచి గొప్ప విజయాన్ని అయితే పొందుతారు. అలానే వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి మాటలతో కూడా చాలా కూడా ఈజీగా ఇతరులను ఆకట్టుకుంటూ ఉంటారు కుంభరాశి వారు. వీరికి ఈ సమయంలో నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి హోదా అయితే కలిగినటువంటి ఉద్యోగం అయితే లభిస్తుంది. అంతేకాకుండా ఆస్తికి సంబంధించిన విషయాల్లో కూడా పై చెయ్యి వీరిదే. ఇక వాహనాలు కొనాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్న వ్యక్తులు కూడా ఈ ఈ టైంలో వాహనం కొనగానే నూతన గృహ నిర్మాణం పూర్తయి గృహ ప్రవేశం వంటివి చేయడం లేదా గృహాలు నూతనంగా కొనడం, నిర్మించడం, కొనాలని చెప్పి ఆలోచన రావడం, నూతనంగా ఫ్లాట్ కొనుక్కోవడము, అలాగే ల్యాండ్ ఏదైనా ఒకటి తీసుకోవడము, ఇలాంటివి ఎక్కువగా బడ్జెట్కు కలిగినటువంటి పెద్ద వస్తువులను తీసుకునే అవకాశం అయితే ఉంది. కుంభరాశి వారు అనుకున్న గోల్స్ని రీచ్ అయ్యామని సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు చాలా జాగ్రత్తగా పనులైతే చేసుకోవాలి. ఎప్పుడైనా సరే అందరినీ సులువుగా నమ్మేటువంటి వ్యక్తులు కాబట్టి ఒకటికి పదిసార్లు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది వీరికి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంతటి అద్భుత యోగాలు అయితే ఉంటాయని కూడా విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక కుంభరాశి వ్యక్తులు మాత్రం ఈ విధంగా అయితే మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే వస్తాయని కూడా మర్చిపోవద్దు. కానీ మీరు ఏదైతే అనుకున్నారో అది సాధించాలని చెప్తే అనుకుంటే మాత్రం చాలా శ్రమ పడవలసి ఉంటుంది, చాలా కష్టపడవలసి ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం అయితే మాత్రం తప్పకుండా కూడా వస్తుంది కుంభరాశి వ్యక్తులకి. కానీ వీరు ఎంత కష్టపడినా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం ఫలితం అయితే ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుకుంటారు. అంతే తప్ప వీరు కష్టపడి వీరి యొక్క కష్టం వృధా అయింది అనేటువంటి మాత్రం వీళ్ళకు ఉండదు. కాబట్టి వీరికైతే కష్టపడి ఫలితం అయితే రాలేదని చెప్పేసి మీరు ఏదైతే సరే ఒక మీరు లక్ష్యాన్ని అయితే వదిలివేయడం కానీ ఇలాంటివి అస్సలు కూడా చేయకూడదు. ఈ రోజు కాకపోయినా సరే ఏదో ఒక రోజు మాత్రం మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా అయితే వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు అనుకున్న లక్ష్యాలను సాధించాలనేంత వరకు కూడా కష్టపడుతూనే ఉండాలి. ఇక కష్టపడకుండా ఫలితాన్ని ఆశించే వారికి మాత్రం మా వారు ఎంత అంటే ఎన్ని రోజులు జీవితాంతం కూడా అలా కష్టపడకుండా ఫలితాన్ని అయితే ఆశించాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వారు మాత్రం అందరూ కూడా అనుకున్నది సాధించలేరు జీవితంలో. ఇక కష్టపడితే మాత్రం ఫలితం అయితే ఎక్కడికి వెళ్ళదు. కుంభరాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఉంటుంది. నిజానికి రాశివారు కష్టపడే వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ఎవరైతే కుంభరాశి వారు ఈ సమయంలో మేము ఎంత కష్టపడినా సరే ఫలితం అయితే లేదు, ప్రతిఫలం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకైతే ఈ రోజు కాకపోయినా సరే ఏదో ఒక రోజు అయితే మాత్రం ఖచ్చితంగా అయితే ఫలితం అయితే అనేది వస్తుంది. దీనిని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా కూడా మీరు అదృష్ట యోగంతోనే ధనవంతులు అయ్యే రోజులైతే అతి త్వరలోనే రాబోతూ ఉన్నాయని చెప్పేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి గోచారం అయితే ఉంటుంది. స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా సరే ఆచితూచి అడుగులు వేయండి. ముఖ్యంగా ఏదైనా పెట్టుబడి విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల చేత సలహాలు సూచనలు అయితే అవసరం. అనుభవం లేనటువంటి వృత్తి వ్యాపారాల్లో నష్టం వాటిల్లుతుంది, జాగ్రత్త.
ఇక తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి కుంభరాశి వారికి అంత మంచి జరగాలంటే దైవారాధన మాత్రం కంపల్సరీ చేసుకోండి, శివారాధన చేసుకోండి. రేపు మంగళవారం కాబట్టి హనుమాన్ పూజ చేసుకోండి, హనుమాన్కి ఆకు పూజ చేసుకోండి, హనుమాన్కి చందనం కూడా వేపించండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, హనుమాన్ దండకం చదువుకోండి. ఇలా కనుక మీరు హనుమాన్ పూజ కనుక చేసుకున్నట్లయితే మంగళకరమైన మంగళవారం రోజు మీకు ఏ కోరికలు ఉన్నా సరే కంపల్సరీ హనుమాన్ మీ కోరికలను అయితే నెరవేరుస్తాడు. కాబట్టి కంపల్సరీ నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో కనుక ఏ పూజ కనుక మనం చేసుకుంటే ఆ పూజ ప్రతిఫలం అయితే తప్పకుండా దక్కుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.